మల్కారంలో ఘనంగా దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు. మల్కారం పరిధిలో ఈ సంవత్సరం నూతనంగా ఏర్పాటు చేసిన దుర్గామాత విగ్రహం వద్ద అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మల్కారం ప్రాంత ప్రజలు, అర్చకులు సాయి ఆర్కేవి ఆధ్వర్యంలో రమేష్, జగన్నాథ్, దశరథ తదితర మాలాధారకులందరూ ఐక్యంగా భారీ హోమ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా నవగ్రహ పూజ, గ్రామ వాస్తు సర్వతోభద్ర పంచలోక పాలక పూజ, నవగ్రహ పూజ, అష్టదిగ్పాలక పూజ, వీటితో పాటు గణపతి హోమం, వాస్తు హోమం, చండీ హోమం, గాయత్రి హోమం, సామూహిక కుంకుమార్చన, వాస్తు పూజ, వాహన పూజ, కన్యా పూజ, విగ్రహ పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు.
ఈసారి బయట పెట్టినాం. ఇది ఊరు అందరూ సహకరించారు. అందరూ వస్తున్నారు, పబ్లిక్ వస్తున్నారు, దేవుళ్ళు వస్తున్నారు. మళ్ళీ ఇలా హోమం జరిగింది, చండీ హోమం, అమ్మ గణపతి హోమం, అన్నదాన కార్యక్రమం నడుస్తుంది మొత్తం.
మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పూజ చేస్తున్నారు?
ఇది 30 సంవత్సరాలు అయింది. ఇది 30 సంవత్సరాలు గుడిలో చేస్తున్నాం.
ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం బయట పెట్టినాం. ఇట అమ్మవారిని బయట పెట్టినాం. 30 సంవత్సరాలు చేస్తున్నాం. అందరూ ఊరంతా సహకారం ఇస్తున్నారు. మొత్తం మల్కారం గ్రామవాసులు, మొత్తం మా వాళ్ళు మొత్తం.
ఎంతమంది మాలేసిండ్రు మీరు?
ఒక 10 మంది దాకా ఉంటారు మాల.
ప్రతి సంవత్సరం మీరు మాలేస్తూనే ఉంటారా?
మాలేస్తుంటాం. అమ్మవారి మీద మాలేస్తుంటాం.
అమ్మవారి దయా దాక్షిణ్యాలు ఉన్నాయా మీకు?
ఉంది, ఉంది.
కోరిన కోరికలు నెరవేరుస్తున్నాయి?
ఉంది, ఉంది, ఉంది సార్.
గ్రామ సంక్షేమం కోసం, మీ కాలనీ సంక్షేమం కోసం కోరుకున్నారా?
మంచిగా ఉండాలని మొక్కుతున్నాం.
హోమం జరుపుకున్నారు.
చేస్తున్నాం. దేవుడు ఆయన అందరినీ సల్లంగా చూడాలని మా కోరిక. చేసినాం. నవగ్రహాల పూజ చేసినాం, వాస్తు పూజ చేసినాం, ఈశాన్య పూజ అనేది అది చేసినాం. అన్ని పూజ, అన్ని పంతులు వచ్చి చేసి ఇప్పుడే పోయారు. పొద్దున్నే 4 గంటలకు స్టార్ట్ చేసి ఇప్పుడు 3 గంటలకు క్లోజ్ చేసింది.
మీ బండ్ల పూజలు ఏమైనా జరుపుకున్నారా ఈడ?
లే, లే, బండ్ల పూజ ఎల్లుండి చేసుకున్నాం మేము. రేపు దసరా కదా, ఎల్లుండి దసరా అదే చేసుకున్నాం.
ఆ విగ్రహం ఎప్పుడు మీరు నిమజ్జనం చేస్తున్నారు?
బేస్తవారం చేస్తున్నాం.
బేస్తవారం చేస్తున్నారు. అంటే ఈ లోపు మీరు మీ బండ్లు ఇక్కడ పూజ జరుపుకుంటారు.
అవునవును. గుడి దగ్గర చేసుకున్నాం. గుడి దగ్గర చేసుకొని ఆ బండితోనే తీసుకొని పోయి అమ్మవారిని నిమజ్జనం చేస్తాం.
ఇవాళ మల్కారంలో చాలా ఘోరంగా మంచిగా జరుగుతుంది పూజలు. మా అన్నదమ్ములు అందరూ వస్తున్నారు. మీరు ఇట్లనే రావాలి, మాకు కూడా ఈ కోరిక. ఇవాళ చాలా సహకారంతో మేము మంచిగా పూజ చేస్తున్నాం. మా ఊరు అందరూ మంచిగా ఉండాలి.
అందరూ మంచిగా ఉండాలి.
దేవుడు ఇదే ఒకటే. జై మాతాజీ.
జై మాతాజీ.
सच्चे दरबार की, सच्चे दरबार की, पहाड़ा वाली की, जुड़ा वाली की, दुर्गा मैया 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 की। जय माँ काली, माँ छप्पर वाली, कलकत्ता काली, ओम काली माँ काली।